Welcome to D six. This is Professor Vinod Kumar. ఇవాళ revanth రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయంటే, ఒకవైపు మొత్తం ఉస్మానియాను నేనే ఉద్ధరిస్తున్నా, అసలు నేనే ఇవన్నీ కట్టిన హాస్టల్ భవనాలు, మొత్తం నా వల్లనే అభివృద్ధి జరిగింది అని, congress వల్లనే అభివృద్ధి జరిగిందని ఒక ప్రబల్గాలు పలికే విధంగా నిన్నటి ఆయన సమావేశం మొత్తం పొగడ్తలకు, లేదంటే ఇవాళ ఆయన వల్లనే ఇవాళ మొత్తం ఎస్సీ విద్యార్థులు, బీసీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అవకాశం ఆయనే ఇచ్చినట్టుగా, అయితే చదువు వల్ల మాత్రమే జీవితాలు మారుతాయి, ఒక్క చదువుతోనే మొత్తం ఇవ్వగలుగుతాం, ఇక ఒక్క ఎకరం భూమి ఇయ్య నేను మొత్తం మా రెడ్ల దగ్గరనే పెట్టుకుంటా భూములన్నీ, లేదా అగ్రవర్ణాల దగ్గరనే పెట్టుకుంటాం భూము, కమ్మారెడ్డి దగ్గరనే పెట్టుకుంటాం భూములన్నీ, పెట్టుబడిదారులకు మాత్రమే భూములు ఇస్తా, పేదలకు భూములు ఇయ్యను, ఉన్న భూములు గుంజుకున్నాం మేమే. ఓ యాభై ఐదేళ్ళు పరిపాలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాపం ఇందిరమ్మ ఇచ్చిన భూములు ప ఇరవై లక్షల భూములు గుంజుకున్నది మేమే, అగ్రవర్ణాలే. ఇవాళ పాపం అలాగే ఏదైతే అసైన్డ్ భూములు ఉన్నాయో, అట్లా లెడికా భూములు ఉన్నాయో, అలాగే పేదల భూములు ఉన్నాయో, హినాం భూములు ఉన్నాయో, వాటన్నిటి పేరు మీద నిషేధ నిషేధాజ్ఞలు గత ప్రభుత్వం విధించి పేదల భూములు ధరణి పేరుతోని, ఇప్పుడు భూభారతి పేరుతోని మేము గుంజుకుంటాము, అధికారాన్ని సాధించుకుంటాం, మీకు మాత్రం కేవలం ఉద్యోగాలు లేని చదువులు ఇస్తాం, ఉపాధి లేని చదువులు ఇస్తాం, మీకు కేవలము ఆ వెయ్యి కోట్లు కూడా, అది కూడా వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పేసి అన్నాడు. కానీ దానికి మళ్ళీ కమిటీ వేస్తా అన్నాడు. కమిటీ వేయాల్సిన అవసరం ఏంటిది revanth రెడ్డి? దానికి అంచనాలు ఇవ్వండి, అంచనాలు ఇలా కొత్తగా ఇచ్చేది ఏముంది revanth రెడ్డి గారు? ఇప్పటికీ ఎన్నో వందల అంచనాలు ఇచ్చారు, వందల ఇప్పటికీ బోల్డ్ అని అంచనాలు ఇచ్చారు. ఈవెన్ కనీసం చుట్టూ గోడ కూడా చక్కగా కట్టలేదు ఇప్పటిదాకున్న ప్రభుత్వాలు. గత పాలకులు ఉస్మానియా భూములను కాపాడలేకపోయారు గత పాలకులు. రెండు వేల ఎకరాల భూములను కాస్త పదహారు వందల ఎకరాల భూములకు కుదించి వేశారు గత పాలకులు. ఇవాళ దాంట్లో నాలుగు వందల ఐదు వందల ఎకరాల భూములు జస్టిస్ సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా, జస్టిస్ సారీ ఆయన పేరు ఏం పేరు, ఆర్ఎస్ఎస్ జడ్జి, మా మా లా డిపార్ట్మెంటు డీన్గా ఉన్నాడు జస్టిస్ రెడ్డి సమ్ రెడ్డి, ఆయన భూములు ఓయూ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఇవాళ మొత్తానికి మొత్తంగా ఇవాళ రెడ్లంతా శుద్ధపూసలు అన్నట్టుగా, లేదంటే revanth రెడ్డి ఇంకా శుద్ధపూస అన్నట్టుగా మాట్లాడాడు. ఆయన మీద ఎనభై తొమ్మిది కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి, దళితుల భూముల కబ్జా కేసులు ఉన్నాయి. అట్లాగే ఆయన మీద ఆయన దందా కేసులు ఉన్నాయి, ఆయన మీద ఇవాళ బ్లాక్మెయిల్ కేసులు ఉన్నాయి. సో ఇట్లాంటి పెద్ద క్రిమినల్ సీఎంగా నంబర్ వన్ స్థానంలో ఉంది. అది నేను చెప్తున్నమాట కాదు, ఏడీఆర్ అనే సంస్థ నిన్ననే మొన్ననే రిలీజ్ చేసిన రిపోర్ట్లో ఉన్నది స్పష్టంగా. ఆయన ఒకటే సుధపూస అన్నట్టుగా, kcr ఒకటే దొంగ అన్నట్టుగా. నేనంటే kcr ని సమర్థించట్లే. kcr దొంగే కావచ్చు, kcr క్రిమినలే కావచ్చు, kcr మీద మరి ఏడీఆర్ సంస్థ నిరూపించలేకపోయింది. ఆయన ఆయన మీద అన్ని కేసులు ఉన్నట్టు కానీ, అన్ని ఆయన దందాలు ఉన్నట్టు కానీ చెప్పలేకపోయింది. మరి ఈయన మీద చెప్పింది. సో కాబట్టి ఇవాళ మరి శుద్ధపూస అయిన revanth రెడ్డి ఇవాళ మాటలు ఎట్లా ఉన్నాయంటే, నేనంటే అసలు నేనే మొత్తం ఉద్ధరిస్తాను, ఉస్మానియాను ఉద్ధరించే రేపు డిసెంబర్లో నేను ఇక్కడికి వస్తే ఆర్ట్స్ కాలేజ్ ముంగట బహిరంగ సభ పెడతా అని చెప్పేసి. అదే ఆర్ట్స్ కాలేజీలో అదే kcr పదేళ్ళు రే రాహుల్ గాంధీ ఎంపీగా ఉంటే రానియకపోతే నేను కొట్లాడినా నేను కొట్లాడినా కోదండరాం కొట్లాడిండు ఒకవైపు, ఎందుకు రాహుల్ రావద్దు? ఒక డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కు, తెలంగాణ ఇచ్చిన congress పార్టీకి ఇవాళ ఆ ఆ తెలంగాణ ఇచ్చిన congress పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ ఎందుకు రాకూడదు ఉస్మానియా విశ్వవిద్యాలయంకి? ఎందుకు ఆయన మొత్తం తెలంగాణ ఇచ్చిన తర్వాత ఏం జరిగిందో విషయాలు చెప్పకూడదని చెప్పేసి నేను ఇస్తే దాని మీద నాకు షోకాజ్ నోటీసులు ఆనాటి వైస్ ఛాన్సలర్ ఇవ్వడమే కాకుండా నన్ను ఇవాళ సస్పెండ్ చేస్తా అని బెదిరింపులు చేసాడు. వాటి వాటి బెదరకుండా నేను ఉన్నాను. అలాగే రాహుల్ గాంధీకి భారత్ జోడో యాత్ర సందర్భంగా సపోర్ట్ చేయడం జరిగింది. మొదటి నుండి సపోర్ట్ చేశాను నేను, ఎందుకంటే ఆయన ఒక సెక్యులర్, ఒక నిజాయితీ గల, నిబద్ధత గల నాయకుడు దేశంలో congress పార్టీలో. వాళ్ళ నాయనమ్మ కూడా ఒక నిజాయితీ గల నాయకురాలు ఇందిరమ్మ. సో కాబట్టి వాళ్ళ వల్ల మా బడుగు బలహీన వర్గాలు, పేదలు, మైనార్టీలు అందరూ బాగుపడ్డారు. కాబట్టి వాళ్ళకి మేము రుణపడి ఉంటామని చెప్పేసి రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తే revanth రెడ్డి ఎవరికి టికెట్ ఇప్పించాడు? revanth రెడ్డి కడియం శ్రీహరి బిడ్డకి టికెట్ ఇప్పించాడు. ఇవాళ డబ్బులంతా పెద్ద పెద్ద వేల కోట్లు, వందల కోట్లు మానిపులేట్ చేసి, సూటు కేసులు మానిపులేట్ చేసి మొత్తం సీట్లు మార్చి ఇలా నలభై ఆరు మంది రెడ్లను గెలిపించుకోగలిగిండు. పంతొమ్మిది మంది మాత్రమే బీసీలు గెలిచిండ్రు. ఇవాళ నలభై రెండు శాతం బీసీలకు వాటా మీద నేనే శుద్ధపూసనని చెప్తున్నాడు revanth రెడ్డి.
అరే ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి కోసం రాజీనామా చేసిన మూడు లక్షల ఉద్యోగాన్ని పన్నెండేళ్ల సర్వీసు నువ్వు పెంచిన ఐదేళ్ల సర్వీసుతో కలుపుకుంటే ఇవాళ అట్లాంటి revanth రెడ్డి ఇవాళ బీసీలకు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వలేదు, కార్పొరేషన్ చైర్మన్ చేయలేదు, బీసీలకు ఎంపీ సీట్లు ఇవ్వలేదు, బీసీలకు బడ్జెట్ పెంచలేదు, బీసీలకు ఇవాళ తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. నిస్సిగ్గుగా మహేష్ కుమార్ గౌడు ఇవాళ మొత్తం బీసీలను ఏదో ఉద్ధరించిపోయిన revanth రెడ్డి అనే లెవెల్లో కలరింగ్ ఇచ్చి ఇవాళ తెలంగాణలో మొత్తం బీసీల ఉద్ధరణ revanth రెడ్డి మాత్రమే చేస్తున్నాడు అనే కలరింగ్ ఏదైతే జరుగుతుందో అది కరెక్ట్ కాదు. అది రామచంద్రరావు వ్యతిరేక వ్యతిరేకమే, kcr వ్యతిరేకమే, బీసీలకు ఈయన వ్యతిరేకమే. They're all anti B Cs, not only anti B Cs, ఎవరు కూడా దళితులను కూడా అధికారంలో రానియకుండా మాలమాదిగల వర్గీకరణ చేశారు. కానీ అలా మాలలకు సరైన రోస్టర్ పాయింట్ ఇవ్వకపోయేసరికి మళ్ళీ తిరిగి అదే పెద్ద మాలలు మళ్ళీ నవంబర్ రెండవ తారీఖు రోజు ఇవాళ యుద్ధానికి సిద్ధమవుతున్నారు. నలభై రెండు శాతం వాటా గురించి చట్టం చేస్తూ కేంద్రానికి పంపుతావు, నువ్వెందుకు ఇక్కడ అమలు చేయలేదు, నువ్వెందుకు జీవో జారీ చేయలేదు? ఏం ఈడబ్ల్యూఎస్ లేని ఈడ అది నీకు ఈడబ్ల్యూఎస్లో మొత్తం ఏదో మంచిగా పదిహేను శాతం జనాభా చూపెట్టుకున్నావు, ఇలా అమలు చేస్తున్నావు, మరి నలభై రెండు శాతం ఎందుకు అమలు చేయట్లేదు విద్యా ఉద్యోగ రంగాల్లో? దాని గురించి నిధులు పలుకుతున్నావు నువ్వు ఇవాళ. నలభై రెండు శాతం నీ రెడ్డికి కోదండరామరెడ్డి పదవి పోగానే నేను పదిహేను రోజుల్లో ఇస్తా అంటున్నావు. పదిహేను రోజుల్లో నీ రెడ్డి కాబట్టి ఇస్తావు, మరి మిగతా వాళ్ళకి ఇస్తావా? ఇస్తావా నువ్వు? ఇచ్చే దమ్ముందా నీకు? ఇవాళ ఈ అన్ని మొత్తం రేవ kcr కంటే ప్రగల్భాలు పలికే వ్యవహారం నీ దగ్గర ఉంది. కేవలం ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లను నువ్వు నింపి ఇలా నేనేదో అరవై వేల ఉద్యోగాలు నింపినని చెప్పేసి ప్రగల్భాలు పలకడం. సో కాబట్టి ఇవాళ మేము సెక్యులర్ పార్టీగా congress పార్టీ, అందులో రాహుల్ గాంధీ లాంటి ఉత్తమ నాయకుడు, చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, ఆయనకు కులగణన పట్ల చిత్తశుద్ధి ఉంది, ఈ దేశంలో ప్రధానమంత్రి పదవిని తీసుకోకుండా త్యాగం చేసిన చిత్తశుద్ధి ఉంది. నువ్వు రెండుసార్లు ముఖ్యమంత్రి కావాలని, నువ్వే కావాలని చెప్పేసి బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవడొద్దు నేనే కావాలని చెప్పేసి ఒక దురాశపరునివి నువ్వు. నీలాంటి వాడు పెద్ద శుద్ధపూస లెక్కలు చెప్తా అంటే ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. మేము రాహుల్ గాంధీ ముఖం చూసి వాళ్ళ congress పార్టీని ఆర్పీఐ పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంది, అంతేగాని revanth రెడ్డి కాదు, revanth రెడ్డి ముఖం చూసి కాదు, లేదా revanth రెడ్డి గొప్ప పాలన చేస్తాడని కాదు.
ఇవాళ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆర్పిఐ అధ్యక్షునిగా చెప్తున్నాను, revanth రెడ్డి భూస్వామ్య అగ్రవర్ణ ఆధిపత్య దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా కొట్లాడి తీరుతాం ఖచ్చితంగా. అవసరం అనుకుంటే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటాం. కేవలం మా congress ఒకటే లేదు, పొత్తు brs కూడా రెడీగా ఉంది. మేము ఒక్క కాంగ్రెస్తోనే మాట్లాడుకోలేదు, brs కూడా మాట్లాడడం మాట్లాడడం జరిగింది బీఆర్ఎస్తో కూడా. కాబట్టి ఇవాళ మీరు మోసం చేస్తూ ఉంటే మాకు ఒక ఒక సెంటు భూమి ఉంటే మా భూములు మాకు ఇయ్యడట, మా లడికా భూములు మాకు హ్యాండ్ ఓవర్ చేయడట, మా పో మా ఆదివాసీ పోడు భూములు మాకు హ్యాండ్ ఓవర్ చేయడట, మేము మాత్రం చదువు ఒకటే అందిస్తారట. ఏం చే నువ్వు ఇచ్చేది చదువు, నీ జేబులోకి వెళ్ళినా పైసలు పెడుతున్నావు ఏంది? అరే మాకు ఇచ్చే రైట్ అండి, రాజ్యాంగం కల్పించిన హక్కు, నువ్వేవుడి నాకు అర్థం కాలే. వెయ్యి కోట్లు బిచ్చమెత్తాను ఏంది మాకు? అది కూడా కమిటీ ఎత్తారట. కమిటీ చేసుడు ఏంది నాకు అర్థం కాలే. కమిటీ చేసుడు కాలయాపనతో ఏం ఇది ఇప్పటిదాకా దానికి ఓయూకి ఇంతవరకు అసలు ఎప్పుడు కూడా అంటే నా గత పదేళ్ళలో ఏమో ప్రతిపాదనలు ఇవ్వలేదు, ఇప్పుడేమి ప్రతిపాదనలు రాలేదు. అసలు మళ్ళీ డిసెంబర్లో వస్తా, భారీ బహిరంగ సభ పెడతా, ఆ రోజు ప్రకటిస్తా, డబ్బులు నేను ఇస్తా అంటే నాకు అర్థం కాలే. అంటే ఈయన జేబులోకి వెళ్ళి ఇచ్చినట్టుగా, ఈయనేదో వెయ్యి కోట్లు బిచ్చమేసినట్టుగా. అరే ఉస్మానియా ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ తెచ్చింది మేమండి, ఉస్మానియా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది మేము. నువ్వు ఒప్పుకున్న ఆ విషయంలో మేము సంతోషపడతాం. తెలంగాణకు పర్యాయ పదం ఉస్మానియా అనే విషయాన్ని నువ్వు చెప్పావు, ఆ విషయంలో నేను నేను దాన్ని అభినందిస్తున్నా. వందకు రెండు వందల శాతం కరెక్ట్ అది. ఉస్మానియా అసలు తెలంగాణ తెచ్చిందే ఉస్మానియా విద్యార్థులు, kcr కాదు, లేదంటే ఇంకా ఏ రాజకీయ పార్టీ కాదు. ఆ విషయానికి వస్తే నువ్వు మా నీ మాట అది కరెక్టే. మరి ఏం న్యాయం చేసినావు? ఒక్క బాలలక్ష్మికి బిచ్చమే బిచ్చమేసినట్టు వేసినావు పదవి. ఏం ఇంకా మిగతా వాళ్ళకు మిగతా వాళ్ళు లీడర్లు లేరా? మిగతా వాళ్ళకి అవకాశాలు లేవా? రావద్దా? ఒక ఎమ్మెల్యే కావద్దు, ఒక ఎంపీ కావద్దు Osmania University నుండి? ఏం నీ ఎమ్మెల్సీ కోమ కోదండరామిరెడ్డి ప్రొఫెసర్ అయ్యి రిటైర్డ్ అయిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ పదవి పోతే మాత్రం పదవితో కానీ మా పోరగాళ్ళకి పదవులు ఇవ్వవా? మా పోరగాళ్ళ కార్పొరేషన్ చైర్మన్ చేయవా? మా పోరగాళ్ళు బిచ్చగాళ్ళ ఏమన్నా? తెలంగాణ ఉద్యమాన్ని సాధించి కొట్లాడి సాధించిన నాయకులు వల్ల వాళ్ళకు ఏ పదవులు ఇవ్వవు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వవు, వాళ్ళు తయారవుతారు, బలంగా తయారవుతారని చెప్పేసి అందరిని తొక్కేసి ఎవరిని ఎదగనీయకుండా నీ రెడ్డి సామాజిక వర్గాన్ని మాత్రం నలభై ఆరు మందిని తెచ్చుకొని ఇలా అధికారాన్ని ఇవాళ నీ వెనుక పెట్టుకొని నువ్వు ఐదేళ్ళే కాకుండా మళ్ళీ ఐదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని నీవు మొత్తం డబ్బు సంచులన్నీ మోసుకుంటా ఇవాళ ఎవరిని దగా చేస్తున్నావు?
సో మేము మాట్లాడ మేము మేము వాస్తవాలు మాట్లాడితే మమ్మల్ని దూరం పెడతాం. ప్రజలు దూరం పెట్టే పరిస్థితి ఉండదు. ఇక ఖచ్చితంగా ప్రజల లోపలికి వెళుతాం, ప్రజల లోపల వాస్తవాలు చెప్తాం. ప్రజల లోపల మేము ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోయి వాస్తవాలు చెప్పి ప్రజల దగ్గరికి ఇవాళ ఈ అసైన్డ్ భూములలో అసైన్డ్ భూ మా అసైన్డ్ భూములు మాకు కావాలి, మా వ్యాపారాల్లో వాటా కావాలి. ఇవాళ ఉత్తరాది వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వే కాదు kcr సపోర్ట్ చేస్తున్నాడు. ఇవాళ రామచంద్రరావు బహిరంగంగా bjp సపోర్ట్ చేస్తుంది, brs సపోర్ట్ చేస్తుంది, నువ్వు నీ పార్టీ సపోర్ట్ చేస్తుంది. ఉత్తరాది వాళ్ళను గో బ్యాక్ అంటాం హండ్రెడ్ పర్సెంట్. మా మా ఉద్యోగాలు, మా ఉపాధి అవకాశాలు, మా వ్యాపారాలు, మా వాణిజ్యం ఇవాళ మా పుట్టగొడుతున్న ఉత్తరాది వాళ్ళు గో బ్యాక్ అని ఖచ్చితంగా అని అని తీరుతాం మేము. ఇలా బడుగు బలహీన వర్గాలు కొట్లాడుతూ వచ్చిన తెలంగాణ, మీ రెడ్లు, మీ కమ్మలు లేదా రెడ్డోళ్ళు, బాబునోళ్ళు కొట్లాడితే రాలేదు. మా త్యాగాల పునాదిగా వచ్చిన తెలంగాణ ఇది. ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా ఉన్నది మేమే, పోరాటంలో ముందంజలో ఉన్నది మేమే, తెలంగాణ సాధించింది మేమే. కాబట్టి ఈ తెలంగాణలో మా రాజ్యం రావాలి, మా రాజ్యం తెచ్చుకుంటాం. ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెప్తున్నాను, ఆర్ట్స్ కాలేజీ విద్యార్థిని అసలు ముఖ్యమంత్రిని చేస్తాం, ఆర్ట్స్ కాలేజ్ ప్రొఫెసర్ని ముఖ్యమంత్రి చేస్తాం, ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ని ముఖ్యమంత్రి చేస్తాం. రానున్న రోజుల్లో అంబేద్కర్ రాజ్యం రాబోతున్నది. ఖచ్చితంగా దొరల రాజ్యానికి అంతం, దొరల పటేల రాజ్యాన్ని అంతం చేస్తాం, అంబేద్కర్ రాజ్యాన్ని స్థాపిస్తాం. ఇదే మా విధానం, ఇదే మా నినాదం. అంతేగాని నీ ప్రగల్భాలు, kcr దొరతనాన్ని లేదంటే ఆయన దోపిడీతనాన్ని, మీ దొరల పటేళ్ల దోపిడీతనాన్ని అంత అంతమందించి ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెప్తున్నాను, ఉస్మానియా ప్రొఫెసర్గా చెప్తున్నాను, ఖచ్చితంగా రానున్న రోజుల్లో అంబేద్కర్ శతాబ్దం రాబోతున్నది. ఇరవై ఒకటి శతాబ్దం అంబేద్కర్ శతాబ్దం. తెలంగాణలో దళితున్నే ముఖ్యమంత్రి చేస్తాం, తెలంగాణలో ఉస్మానియా విద్యార్థిని ముఖ్యమంత్రి చేస్తాం. ఇది మా శపథం. సో ఎవరు అవునన్నా కాదన్నా కాన్షీరామ్ లాగా పొత్తులు ఏ పార్టీతోనైనా సెక్యులర్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాం మేము, ఒక పార్టీకే పరిమితం కాము. కాబట్టి ఉస్మానియా విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఇవాళ ఈ అగ్రవర్ణ దోపిడీ కులాలతో, ఈ రెడ్డి వెలమ కులాలతోని, ఈ కమ్మ ఈ బ్రాహ్మణ కులాలతోని, ఈ ఆధిపత్య వర్గాలతోని ఏమి బహుజనుల కొరిగేది ఏమి ఉండదు. ఖచ్చితంగా మన రాజ్యం తెచ్చుకోవాల్సిందే, అంబేద్కర్ రాజ్యం తెచ్చుకోవాల్సిందే, అందరికీ అవకాశాలు ఇచ్చుకోవాల్సిందే, ఆ దిశగా అడుగులు పడాల్సిందే తెలంగాణలో. సో ఖచ్చితంగా డి సిక్స్ ఇవాళ DJAC కానీ, అలాగే ఆర్పిఐ ఆర్పిఐ అడుగడుగున అంబేద్కర్ రాజ్య స్థాపన ముందంజలో ఉంటుంది.
కాబట్టి ఇవాళ ఆర్ట్స్ కాలేజీ సాక్షిగా సాగిన అబద్ధాల revanth రెడ్డి అబద్ధాల చిట్టా అది కేవలం మమ్మల్ని మభ్యపెట్టడానికి మాత్రమే. ఇవాళ విద్యార్థి సంఘాలన్నీ కూడా మొత్తుకుంటున్నాయి, అవి కేవలం మమ్మల్ని మభ్యపెట్టడానికి మాత్రమే పర్యటన జరిగింది తప్ప ఆయన ఆయన పర్యటనతో, ముఖ్యమంత్రి పర్యటనతో ఒరగ ఒరగబట్టింది ఏం లేదు ఉస్మానియాకి అని చెప్పేసి విద్యార్థి సంఘాలు ఇవాళ అది పీడిఎస్ కావచ్చు, సీఎం రాకతో ఓయి కొరిగింది ఏం లేదు అని చెప్పేసి ఏబీవీపీ విద్యార్థి సంఘాలు కానీ, ఇవాళ brs విద్యార్థి సంఘాలు కానీ ఇవాళ కొన్ని వాస్తవాలని బయటపెట్టాయి. ఎక్కడ ఫెలోషిప్ల గురించి మాట్లాడలేదు మీరు, ఎక్కడ పేద విద్యార్థులకు ఉచిత హాస్టల్ ఇస్తానని మాట్లాడలేదు, ఎక్కడ వెయ్యి కోట్లు ఇస్తానన్నావు, ఆ వెయ్యి కోట్ల కమిటీ ఎత్తాను, ఆ వెయ్యి కోట్లు ఎందుకోసం అనే దాన్ని ఎక్కడ స్పష్టత లేదు. కాబట్టి ఇలా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి చేస్తున్న రెడ్లు వెలమలు కానీ ఈ ఆధిపత్య వర్గాలతో ఈ అధికారంతో ఏం రాదు. ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా విద్యార్థులారా మీరు రండి, అంబేద్కర్ రాజ్యాన్ని స్థాపిద్దాం, తెలంగాణలో అంబేద్కర్ రాజ్యాన్ని స్థాపిద్దాం. అదే ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెప్తున్నాను, ఆర్ట్స్ కాలేజీ నుండి మళ్ళా మొదలు పెడదాం అంబేద్కర్ తెలంగాణలో అంబేద్కర్ రాజ్య స్థాపనకై కదలి రండి, ఆర్పిఐలో చేరండి, మీకే మిమ్మల్ని విద్యార్థుల్ని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ మీ అభిప్రాయాలు తెలియజేయండి. revanth రెడ్డి ఓయూలో ఇచ్చిన హామీల పట్ల గతంలో kcr ద్రోహం చేశాడు ఓయూకు, revanth రెడ్డి హామీలు ఇచ్చాడు, మరి ఎప్పుడు అమలు చేస్తాడో తనకి కమిటీలో అంటాడు, కాలయాపన అంటాడు, డిసెంబర్లో మళ్ళీ వస్తా అంటాడు. సంతోషమే, కానీ రెడ్డి రాజ్యం కావాలా, బహుజన రాజ్యం కావాలా? ఉస్మానియా విద్యార్థుల రెడ్డి రాజ్యం కావాలా, బహుజన రాజ్యం కావాలా, తెలంగాణలో అంబేద్కర్ రాజ్యం కావాలా తెలుసుకోవాల్సిందిగా మీ అభిప్రాయం తెలియాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ, జై బహుజన తెలంగాణ.